జరగబోయే క్యాబినెట్ మీటింగు మన తెలంగాణ ప్రభుత్వానికైతే చాలా చాలా ముఖ్యమైనది, ఇంపార్టెంట్ అయినది అనేది అయితే చెప్పుకోవచ్చునండి. ఎందుకంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లోకి వెళ్తున్నారు కాబట్టి ఈ క్యాబినెట్ మీటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్గా, చాలా సీరియస్గానైతే ఈ కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతున్నదండి. రేపు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన సచివాలయంలో 6వ అంతస్తులో సాయంత్రం 4 గంటలకైతే ఈ మీటింగ్ అయితే ఉంటుందనేది విశ్వసనీయ వర్గాల ద్వారానైతే తెలుస్తున్న విషయం అండి. అయితే ప్రధానంగా ఈ కేబినెట్ మీటింగ్లో గిగ్ వర్కర్ల బిల్లుపై, స్థానిక సంస్థల ఎన్నికలపై, రేషన్ కార్డుల పంపిణీ, అలాగే అర్హుల ఎంపికపై, సీజనల్ వ్యాధులపై, అలాగే బీసీ బిల్లు ఆమోదానికి కేంద్రంపై ఎలా ఒత్తిడి తేవాలి, ఎలా ఈ బీసీ బిల్లు అనేది పాస్ చేయడానికి, ముఖ్యంగా బీసీ బిల్లుపై ఈ మీటింగ్ అయితే ఉండబోతుంది. అయితే ఇప్పటికే మన బీసీ బిల్లుకు సంబంధించిన బిల్లు అయితే గవర్నర్ దగ్గర పెండింగ్లో అయితే ఉన్నది. మొన్న అయితే నిన్న ఢిల్లీకి అయితే రేవంత్ రెడ్డి గారు వెళ్ళి రావడం అంటూ జరిగింది. అక్కడ కూడా ఈ బీసీ బిల్లుపై ఒక విషయం అయితే తేల్చుకునే విషయం అయితే చెప్పడం అంటూ జరిగింది. బీసీ బిల్లు మీరు వెంటనే పాస్ చేస్తే మేము ఎన్నికల్లోకి వెళ్తాము అని చెప్పడం అంటూ జరిగింది. అయితే బీజేపీకి ఇక్కడ కక్కకుండా మింగకుండా జరిగిందనేది వాస్తవము. ఈ బీసీ బిల్లు ఆమోదానికి చేయకుంటే ఎన్నికల్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. ఈ హైకోర్టు కూడా చెప్పింది కదా, బీసీ బిల్లు దాదాపుగా 50%కు లోపు ఉండాలనేది కేంద్రం కూడా సూచించిన విషయమే. మనం అడుగుతున్నది 42% బీసీ బిల్లు ఉండాల్సిందే అని అయితే మన తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ అయితే తేల్చి చెప్పింది. ఈ బీసీ బిల్లుపై ఒక విధానం వచ్చిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లోకి వెళ్ళే అవకాశం అయితే కలుగుతుంది. అది సెప్టెంబర్ నెలలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలైతే ఖచ్చితంగా నిర్వహించి తీరాలి. ఎందుకంటే మన హైకోర్టు చెప్పిన విధంగా మీరు 3 నెలల వ్యవధిలో ఈ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు ఇవి, ఈ సర్పంచ్ ఎన్నికలే కానీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఈ 3 రకాల ఎలక్షన్లు వెంటనే నిర్వహించి తీరాలని అయితే హైకోర్టు అయితే ఆర్డర్ జారీ పాస్ చేసిందండి. అయితే మనకు ఇందులో ప్రధానంగా ఈ చర్చ బీసీ బిల్లుపై కాకుండా, అదే ఒక్కటే కాకుండా ఈ మహిళా మనులకు ఇచ్చే మహాలక్ష్మి పథకం కింద 2500 ఇచ్చే అంశం పైన కూడా చర్చించే అవకాశం అయితే ఉన్నదండి. దీనిపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఇప్పటికే అన్ని విభాగాల నుండి పథకం అమలుకు సంబంధించిన నివేదికను క్యాబినెట్కు సమర్పించాలని అధికారులను ఆదేశించారండి. ఈ బీసీ మన ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 ఇచ్చే ఆలోచనలో అయితే మధ్యతరగతి మహిళలకు లక్ష్యంగా చేసుకుంది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ, నిధుల కేటాయింపు, పంపిణీ విధానాలపై క్యాబినెట్లో చర్చించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే తెలంగాణ బడ్జెట్పై దీని ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనే చర్చ కూడా ఉండబోతుంది. ఎందుకంటే ఇది చాలా మామూలు మాటలు కాదు కదా. ఒక్కొక్క మహిళలకు దాదాపుగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళలకు, నిరుపేదలకు, మధ్యతరగతి వారికి ఖచ్చితంగా అమలు చేయాలి. అంటే ఒక్కొక్కరికి 18 వయసు నుండి 50 సంవత్సరాల లోపు అయితే, 55 సంవత్సరాల లోపు అయితే వీళ్ళు వయసు అయితే కలిగి ఉండాలి. ఒక్క నిమిషం వెయిట్. అయితే ఇది రాష్ట్ర బడ్జెట్పై ఏ విధంగా ఉండబోతుంది, మరి దీనికి కావాలంటే చాలా అధిక మొత్తంలోనైతే ఈ బడ్జెట్కు సంబంధించిన డబ్బులు అయితే సమకూర్చుకొని ఈ మహిళా మనులకు సంబంధించిన ఈ 2500 ఇచ్చే ఆలోచన చేస్తే మాత్రము బడ్జెట్పై తీవ్రంగానైతే అమౌంట్ అయితే కావాల్సి ఉంటుంది. అలాగే మహిళా సాధికారత, సామాజిక న్యాయము, ప్రజా సంక్షేమం పైన దృష్టి పెట్టి వీటి మీద కూడా చర్చించే అవకాశం ఉన్నది. అంటే ఇప్పుడు ప్రజా సంక్షేమం అంటే ఈ పెన్షన్లు కావచ్చు, అలాగే ఇతరత్ర పథకాలు కావచ్చు. మహిళా సాధికారత అంటే ఇందులో కూడా ఇవన్నీ పెన్షన్లకు సంబంధించినవి, ఇంకా పలు రకాల పథకాలు కానీ మహిళలకు ఇచ్చే సంఘాలకు ఇచ్చే వాటిపైన కూడా చర్చించే, ముఖ్యంగా అన్ని రకాల పథకాలపైన ఇప్పుడు మనం ఉంటున్న పథకాలు, తీసుకుంటున్న పథకాలు, కొత్తగా వచ్చే ఈ మహిళలకు సంబంధించిన 2500 ఇచ్చే రూపంలో కానీ, అలాగే ఇంకా ఈ కొత్తగా తీసుకొచ్చిన ఏంటంటే ఈ మహిళా మనులకు సంబంధించి ఈ కొత్తగా వీరికి అవకాశాలు కల్పిస్తూ ఏదైతే ఉన్నదో మహిళలను కోటి మందిని కోటీశ్వరులను చేసే ఆలోచన అయితే తెర మీదకైతే వచ్చింది కదా, గవర్నమెంట్ తీసుకొచ్చింది కదా. వీటన్నిపైన మహిళా సాధికారత పైన ముఖ్యమైన విషయాలను చర్చించే అవకాశం ఉన్నది. సామాజిక న్యాయం పైన, అలాగే సీజనల్ ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి దీనిపైన కూడా ప్రజలందరూ చాలా చాకచక్యంగా భద్రంగా మెదలాలి అని అయితే ఈ సీజనల్ వ్యాధులపై వాటిపైన వచ్చే రుగ్మతలపై ఈ జనాలకు ఏ విధంగా అయితే ఒకవేళ వ్యాధులు వస్తే వాళ్ళను ఏ విధంగా ఆదుకోవాలనే పైన దృష్టి ఉన్నది, దృష్టి పెట్టనున్నది. అలాగే ఇప్పుడు అయితే రేపటి నుంచి ఇప్పుడు ఇవాళ నుంచి అయితే రేషన్ కార్డులు అయితే పంపిణీ అంతటా జరుగుతున్నది. ఈ పంపిణీలో కూడా ఎవరు కూడా అర్హులైన వారికి ఒకవేళ ఇందులో పేరు రాకున్నా, వాళ్ళకు రేషన్ కార్డు రాకున్నా ఎటువంటి బాధపడవలసిన అవసరం లేదని అయితే గవర్నమెంట్ తేల్చి చెప్పింది. ఈ రేషన్ కార్డుల ఇప్పుడు తీసుకుంటున్న రేషన్ కార్డులు అన్ని పంపిణీ అయిపోయిన తర్వాత మరొక్క మారు ఈ రేషన్ కార్డులు ఇంకా రాని వారికి కొత్తగానైతే మళ్ళీ రేషన్ కార్డులు ఇచ్చే ఆలోచన ఖచ్చితంగా చేస్తామని అయితే గవర్నమెంట్ తెలియచేసింది. అలాగే పేర్ల మార్పిడి, రేషన్ కార్డులలో ఉన్న పేర్ల మార్పిడి కూడా నిరంతర ప్రక్రియగా ఈ కొత్త రేషన్ కార్డు రాని వారికి కూడా నిరంతర ప్రక్రియగా ఎప్పటికీ కొనసాగుతుందనేది స్పష్టంగా చెప్పింది గవర్నమెంట్. అలాగే ఈ స్థానిక సంస్థల ఎన్నికలపై బీసీ రిజర్వేషను అంశంలో తీసుకుంటే ఈ ఎలక్షన్ల మూమెంట్ కాబట్టి ఈ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ వీరికి సంబంధించిన ఈ రిజర్వేషన్ ప్రకారంగా ఎక్కడ ఎవరికి టికెట్లు అందచేయాలి అనే ఆలోచనలు కూడా చేస్తున్నది. ఇది ఆల్రెడీ ఈ ఎన్నికలకు సంబంధించిన టికెట్ల విషయంలో ఇప్పటికే ఒక రూపకం అయితే రావడం అంటూ జరిగిందండి. గవర్నమెంట్ దగ్గర ఇదంతా ఒక రూపకం ఉన్నది. ఈ బీసీ బిల్లు వెంటనే అమలైతే ఎన్నికలకు పోతారు కాబట్టి ఇప్పటికే ఈ ఎక్కడెక్కడ బీసీకి సంబంధించిన రిజర్వేషన్ ప్రకారం ఎక్కడెక్కడ ఎన్ని అలర్ట్ చేయాలి, ఏ విధంగా అలర్ట్ చేయాలి అనే అంశం పైన కూడా చర్చిస్తుంది. దాని మీద కూడా చాలా రోజుల క్రితం నుంచి వెళ్ళే దీని మీద ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకొని ఎవరికి ఎక్కడ ఇవ్వాలనే నిర్ణయం కూడా ఆల్రెడీ గతంలోనే చేసి ఉన్నది. అయితే ఈ గిగ్ వర్కర్లకు సంబంధించిన బిల్లు పైన కూడా చాలా ఇంపార్టెంట్గా తీసుకొని అయితే చర్చించనున్నది. ఓకే అండి, మళ్ళీ ఒక విషయం చెప్తున్నాను, ఈ పెన్షన్ల పైన ఇందులో ఎటువంటి అంశం అయితే చేయడం లేదు. అది పెన్షన్దారులకైతే చాలా ఇబ్బందికరంగానే ఉన్నది. ఈ కేబినెట్ మీటింగ్లో ఉండే అవకాశము ఉంటుందేమో అని అనుకున్నారు, కానీ ఈ పెన్షన్ పైన ఎటువంటి అంశం అయితే ఇందులో చెప్పలేదు. మనకైతే తెలిసిన ప్రకారంగానైతే ఇదండి. Okay, thank you. చూద్దాం, ఇప్పుడు మనకు ఆగస్టు 13 అయితే పెద్ద భారీ ఎత్తున ధర్నా అయితే జరగనున్నది కదా. ఏం చూసుకుంటుందో గవర్నమెంట్, ఏమి స్పష్టంగా చెప్పుకోవాలనుకుంటే ఏదైనా అవకాశము ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ ధర్నా కంటే ముందే అయితే తీసుకోవాల్సిన అవసరం గవర్నమెంట్కు ఉన్నది. ఎందుకంటే ఈ అంశం పైన భారీ ఎత్తుననైతే జనాలు సమీకరణ చేసి హైదరాబాద్ను అయితే ముట్టడిస్తారు. అది గవర్నమెంట్కు అర్థం కావట్లేదు. కానీ ఒకానొక టైంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు భారీ ఎత్తుననైతే జరిగింది ఈ పెన్షన్ల పైనే. అప్పుడు హైదరాబాద్ కూడా అతలాకుతలం అయితే కావడం అంటూ జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ముందుకైతే వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. ఈ పెన్షన్ల పైన ఏదో ఒక మ్యాటర్ అయితే ఖచ్చితంగా ఈ పెన్షన్దారులకు చెప్పి తీరాలి. ఓకే, చూద్దాం రాబోయే ఇంకా రోజుల్లో ఏమి నిర్ణయం తీసుకుంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే చూద్దాం. ఓకే.